ప్రేమ ధీరజ్లు అయితే ఇక ఇద్దరు కలిసి ఆ కళ్యాణ్ గారిని ఎలాగైనా పట్టుకోవాలని చెప్పేసి ప్రేమకైతే పాత సిమ్ని అయితే మళ్ళీ తీసుకుంటారనమాట. ప్రేమ పేరు మీద ఉన్న సిమ్ అయితే తీసుకొని అందులో నెంబర్స్ అయితే చెక్ చేస్తూ ఉంటారనమాట. అందులో కళ్యాణ్ ఫ్రెండ్స్ లిస్ట్తో పాటు కళ్యాణ్ నెంబర్ను కూడా వెతుకుతూ ఉంటారు. అయితే అందులో my life అనే నెంబర్ సేవ్ చేసి ఉండడంతో ఇదెవరు అని చెప్పేసి అడుగుతాడనమాట ధీరజ్. అది అది అని చెప్పేసి ఆ కళ్యాణ్ గారిది అని చెప్పేసి ఇబ్బంది పడుతూ చెప్తూ ఉంటుందన్నమాట ప్రేమ. ఇక దానికి పెద్దగా నవ్విన ధీరజ్, my life అని సేవ్ చేసుకున్నావు, వాడు నీ లైఫ్లో ఆడుకొని నీ నగలతో పారిపోయాడు, నాకు తెలిసి వాడు మొబైల్లో నీ నెంబర్ని బకరా అని సేవ్ చేసుకుని ఉంటాడని చెప్పేసి బాగా నవ్వుతూ ఉంటాడనమాట. ఇక ఒళ్ళు మండిపోయిన ప్రేమ అయితే అందులో దున్నపోతని కూడా సేవ్ చేసా చూసావా అని చెప్పేసి అడుగుతూ ఉంటుందన్నమాట. ఎవరిది ఆ నెంబర్ అని చెప్పేసి ధీరజ్ అనగానే నీదేరా అని చెప్పేసి ప్రేమ అయితే అంటదనమాట. ఒసేయ్ నన్ను దున్నపోతని ఫీడ్ చేసుకున్నావా, నీ నెంబర్ని నేను దెయ్యం అని ఫీడ్ చేసుకున్నా తెలుసా అని చెప్పేసి ఇక బాగా నవ్వుతూ ఉంటాడనమాట. అలా ప్రేమకైతే చిరాకు తెప్పిస్తూ ఉంటాడు. ఇద్దరు కాసేపు అలా సరదాగా తిట్టుకొని నవ్వుకుంటూ ఉంటారనమాట. తర్వాత ఇక అప్పుడే ప్రేమకైతే కళ్యాణ్ గడి ఫ్రెండ్ గిరి అయితే గుర్తొస్తాడనమాట. వెంటనే అతని నెంబర్కి అయితే కాల్ చేసి కళ్యాణ్ గురించి అడుగుతూ ఉంటుందన్నమాట. నాకు వాడు టచ్లో లేడని చెప్పేసి చెప్పడంతో వాడి గురించి తెలిస్తే నాకు చెప్పు అని చెప్పేసి చెప్తూ ఉంటుందన్నమాట. అలా కళ్యాణ్ ఫ్రెండ్స్ అందరికీ కాల్ చేస్తుంది ప్రేమ, ఎవరూ తెలియదని చెప్పేసి అంటారనమాట. ఇక ఇద్దరు చాలా డల్ అయిపోతారు. ఎవరిని అడిగినా తెలియదని అంటున్నారు, ఆ కళ్యాణ్ గాడు ఎక్కడున్నాడో తెలుసుకోవటం ఎలా అని చెప్పేసి ప్రేమ అయితే అంటదనమాట. ఇక ధీరజ్ అయితే తన ఫ్రెండ్కి అయితే ఫోన్ చేసి కళ్యాణ్ గారి నెంబరు ఈమెయిల్ పంపిస్తా, వాడు ఎక్కడున్నాడో లొకేషన్ కొంచెం ట్రేస్ చేస్తావా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడనమాట. దానికి చాలా టైం పడుతుందిరా అని చెప్పేసి అతనైతే అంటాడనమాట. ఎంతసేపు అయినా పర్లేదురా వెయిట్ చేస్తానని చెప్పేసి నెంబర్ అయితే పంపిస్తాడనమాట ధీరజ్. ఇంకా తర్వాత ప్రేమ ధీరజ్లు అయితే ఇక అరుగు మీద ఒకరు భుజంపై ఒకరు తల పెట్టుకొని ఇంక అంతే నిద్రపోతారనమాట. ఇక తెల్లవారుగానే ఇంట్లో వాళ్ళంతా బయటకు వచ్చి చూసేసరికి ధీరజ్ ప్రేమలు ఒకరు భుజంపై ఒకరు తల పెట్టుకొని పండుకొని ఉండడంతో ఇక నర్మదా, సాగర్, తిరుపతి, చందులు అయితే వాళ్ళిద్దరిని అయితే ఆట పట్టిస్తూ ఉంటారనమాట. ఇక ధీరజ్ అయితే చప్పట్లు కొట్టి వాళ్ళని అయితే నిద్ర లేపుతాడనమాట. ఇక నిద్రపోతున్న ధీరజ్ ప్రేమ అయితే నిద్రలో నుంచి లేచి ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఎక్కడ నిద్రపోతున్నారేంటి, ఇంట్లో పడుకోవచ్చు కదా, రాత్రి ఎక్కడికో వెళ్ళినట్టున్నారని చెప్పేసి వాళ్ళైతే అడుగుతూ ఉండగానే ఇక ప్రేమ అయితే సిగ్గుతో అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇక ధీరజ్ కూడా నాకేం తెలియదు అన్నట్టు ధీరజ్ కూడా వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే ధీరజ్కి అయితే తన ఫ్రెండ్ నుంచి అయితే ఫోన్ వస్తుందన్నమాట. ఆ కళ్యాణ్ గాడు ఎక్కడున్నాడో తెలిసిందిరా, భద్రాద్రి కొత్తగూడెం ఫారెస్ట్ ఏరియాలో ఉన్నాడు, మారుమూల విలేజ్లో రా, అక్కడికి వెళ్ళడం చాలా కష్టం అని చెప్పేసి అంటాడనమాట ఫ్రెండ్. ఎంత కష్టమైనా పర్లేదురా వెళ్తాను, ముందు ఆ లొకేషన్ షేర్ చేయని చెప్పేసి అంటాడనమాట ధీరజ్. సరే అని చెప్పేసి లొకేషన్ అయితే పంపిస్తాడనమాట వాళ్ళ ఫ్రెండ్. ఆ విధవ ఎక్కడున్నాడో అడ్రస్ తెలిసిపోయింది, మనం వెంటనే బయలుదేరాలి, రెడీ అవ్వని చెప్పేసి ప్రేమ అయితే చెప్తాడనమాట. ఇక ఉదయాన్నే ప్రేమను తీసుకొని కొత్తగూడెం అయితే బయలుదేరతాడు. అయితే ఈ విషయాన్ని ఎవరితో చెప్పొద్దని చెప్పేసి ప్రేమకైతే ధీరజ్ ముందే చెప్తాడనమాట.
అత్తయ్యతోనైనా చెప్దాం, లేదంటే మన కోసం వెతుకుతారు, అత్తయ్య టెన్షన్ పడతారు కదా అని చెప్పేసి అంటదనమాట. నిజమే, కానీ మనం ఆ కళ్యాణ్ గడి కోసం వెతుకుతున్నాం అని చెప్తే వాడి వల్ల మనకు ప్రమాదం ఉంటుందని చెప్పేసి వద్దని చెప్పేసి మనల్ని వెళ్ళనివ్వదు. రేపు పోలీసులకి నగలు అప్పగించాలి, ఈ సాయంత్రంలోపు ఆ నగల్ని తీసుకుని రాకపోతే నాన్న మళ్ళీ అరెస్ట్ చేస్తారు, పరిస్థితి మళ్ళీ మొదటికి వస్తుంది, నువ్వు పద అని చెప్పేసి ప్రేమను బైక్ ఎక్కించుకొని ఇక బయలుదేరుతూ ఉంటాడనమాట. అయితే ప్రేమ ధీరజ్లు వెళ్తూ ఉండగా వేదవతి అయితే చూస్తుందనమాట. రే చిన్నోడా అని చెప్పేసి వాళ్ళని అయితే ఆపుతుంది. ఇంత పొద్దునే హడావిడిగా ఎక్కడికి వెళ్తున్నారని చెప్పేసి అడుగుతూ ఉంటుందన్నమాట. కాలేజీకి వెళ్తున్నా, స్పెషల్ క్లాసులు ఉన్నాయని చెప్పేసి అబద్ధం చెప్పి అక్కడ నుంచి ప్రేమను తీసుకుని వెళ్ళిపోతాడనమాట ధీరజ్. అయితే వేదవతి మాత్రం డౌట్ పడుతుందనమాట. ఉప్పు నిప్పుగా ఉండేవాళ్ళు ఎంత ఉదయాన్నే కాలేజీకి అంటున్నారేంటి, రాత్రి కూడా వీళ్ళిద్దరూ కలిసి ఎక్కడికో హడావిడిగా వెళ్ళొచ్చారు, ఇప్పుడు కూడా అంతే హడావిడిగా వెళ్తున్నారంటే ఏదో జరుగుతుందని చెప్పేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇక తర్వాత సీన్లో తిరుపతి రామరాజు అయితే బండి మీద వెళ్తూ ఉండగానే తిరుపతి అయితే ఒక షాప్ దగ్గర ఆపి, బావా ఇక్కడ టీ చాలా బాగుంటుంది, ఒకసారి తాగుతారా అని చెప్పేసి అక్కడ టీ తాగడానికైతే ఆగుతారనమాట. అక్కడ టీ తాగుతూ ఉండగా అక్కడ ఉన్న కొంతమంది ఊరి పెద్దలు అయితే, ఏమయ్యా రామరాజు, నువ్వేమో పెద్దోడివి, నీ కొడుకేమో అమ్మాయి నగలు దొంగతనం చేసి అమ్ముకొని నిన్ను పోలీసులకి అప్పగించాడు కదా, అందరూ చూస్తుండగా ఎంత ఘోరం జరిగింది, ఏంటయ్యా నువ్వే మంచోడు అనుకుంటే నీ పిల్లలు ఎలా తయారయ్యారు అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. ఇంత జరిగాక నీ ఇద్దరు కొడుకులు అసలే లేచిపోయి పెళ్లి చేసుకున్నారు, మరి మూడో ఇంకొకడు ఉన్నాడు కదా పెద్దోడు, వాడికి ఇంకెవరు పిల్లనిస్తారయ్యా అని చెప్పేసి అనగానే ఇంకా తిరుపతి అయితే కల్పించుకొని, ఏమయ్యా మీ ఇంట్లో ఏ గొడవలు లేవా, ముందు అవి చూసుకోండి అని చెప్పేసి వాళ్ళని అయితే తిడతాడనమాట. ఇక ధీరజ్ ప్రేమలు అయితే కొంత దూరం బండి మీద వెళ్ళి ఇక కొత్తగూడెం బస్సు అయితే ఎక్కుతారనమాట. ఇక పక్క పక్కన కూర్చొని ఉంటారు. ఇక రోడ్లు గతుకులు ఎక్కువగా ఉండడంతో ఒకరి భుజాలు ఒకరికి తగులుతూ ఉంటాయన్నమాట. ప్రేమ అయితే కోపంగా చూడటంతో ధీరజ్ అయితే లేచి వెళ్ళి వెనక సీట్లో అయితే కూర్చుంటాడు. ఇంతలోనే ఒక దూల పిల్లగాడైతే వచ్చి ప్రేమ పక్కనే కూర్చుని కావాలనే భుజాలు తగిలిస్తూ ప్రేమను అదోలా చూస్తూ ఉంటాడనమాట. ఇక వెనక కూర్చున్న ధీరజ్ కోపంగా అయితే చూస్తాడు. ఇక ప్రేమ ఇబ్బంది పడుతూ ఉంటుందన్నమాట. ఇక ధీరజ్ అయితే కోపంగా పైకి లేచి, లేరా అక్కడి నుంచి అని చెప్పేసి అంటాడు. నన్ను లేవమంటున్నావు, నువ్వెవడురా అని చెప్పేసి అంటాడనమాట. అతను ఆమె భర్తనని చెప్పేసి ధీరజ్ అంటా, సారీ భయ్యా సారీ భయ్యా అని చెప్పేసి అక్కడి నుంచి అయితే లేచి వెళ్ళిపోతాడనమాట. ఇక తర్వాత ప్రేమ పక్కనే కూర్చుంటాడు వచ్చి ధీరజ్. ఇంతలోనే మళ్ళీ స్పీడ్ బ్రేకర్స్ రావడంతో ప్రేమ మీద అయితే పడతాడనమాట ధీరజ్. ఏంట్రా మీద పడుతున్నావు అని చెప్పేసి ప్రేమ అనడంతో, చీచి కావాలని నీ మీద పడతానా అని చెప్పేసి అంటాడనమాట. ఇక వీళ్ళిద్దరూ అలా గొడవ పడడం అక్కడున్న ముసలావిడ చూసి, మీలో విడిపోలేనంత ప్రేమ పెరుగుతుంది, పెద్దదానే చెప్తున్నా రాసి పెట్టుకోండి అని చెప్పేసి అంటదనమాట. మా గురించి మీకు తెలియక అలా మాట్లాడుతున్నారులే, తెలిస్తే ఇలా అనమని చెప్పేసి ధీరజ్ అయితే అంటాడు. ఇంతలో ప్రేమకి బస్సు ప్రయాణం గిట్టగా వాంతి అయ్యేటట్టు అనిపిస్తుంది అనమాట. వాక్ వాక్ అని కిటికీ పక్కనే ఉండి కక్కుతూ ఉండగానే ఇక ముసలమ్మ అయితే బస్సు అయితే ఆపుతుందనమాట.
ఇక ప్రేమ వెళ్ళి వాంతి చేసుకుంటూ ఉండగానే ఇక ముసలావిడ అయితే ధీరజ్కి వాటర్ బాటిల్ ఇచ్చి వెళ్ళు నాయనా వెళ్ళు, చెవులు ముయ్యి అని చెప్పేసి చెప్తుందనమాట. ఇక ధీరజ్ వెళ్ళి ఇక బామ్మ చెప్పినట్టు చేయగానే అది చూసి ప్రేమ షాక్ అయిపోయి ఏంట్రా నా చెవులు పట్టుకుంటున్నావు అని చెప్పేసి అనగానే ఇలా పట్టుకోకపోతే నీకు ఇబ్బంది అవుతుందంట బామ్మగారు చెప్పారని చెప్పేసి ప్రేమతో అయితే చెప్తాడనమాట. ఇక తర్వాత మళ్ళీ వచ్చి బస్సులో కూర్చోగానే ఆ ముసలావిడ అయితే ప్రేమ చెయ్యి నాడి పట్టుకొని చూస్తూ ఉండగానే ఏంటి బామ్మ నాడి పట్టుకున్నావు అని చెప్పేసి ధీరజ్ అయితే అడుగుతాడనమాట. అదే బాబు నెల తప్పిందేమోనని చూస్తున్నా అని చెప్పేసి అనగానే ఇక ప్రేమ ధీరజ్ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోయి ఒకరి మొక్క ఒకరు చూసుకుంటారనమాట. ఇది ఫ్రెండ్స్ మరి ఇవాళ వీడియో. నెక్స్ట్ ఏం జరగబోతుంది ఏంటి అనేది మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలానే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ సపోర్ట్ని తెలియజేయండి. Thank you friends.